Rudhramedia కు స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లాలోని మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. నాగర్ కర్నూల్ జిల్లాలో మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. నాగర్ కర్నూల్, కొల్లాపూర్, కల్వకుర్తి మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. నాగర్ కర్నూల్ జిల్లాలోని నాగర్ కర్నూల్, కొల్లాపూర్, కల్వకుర్తి మున్సిపాలిటీలలో మొత్తం అరవై ఐదు వార్డులు ఉన్నాయి. ఈ వార్డులకు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ హోరాహోరీగా పోరు పోటీ పడ్డాయి. ఈ పోటీలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మొత్తం ఈ మూడు మున్సిపాలిటీలలో అరవై ఆరు అరవై ఐదు వార్డులు ఉండగా కాంగ్రెస్ పార్టీ నలభై ఏడు వార్డులు కైవసం చేసుకొని అగ్రస్థానంలో నిలిచింది. బీఆర్ఎస్ పన్నెండు వార్డులు, బీజేపీ ఐదు, స్వతంత్ర అభ్యర్థి ఒక్క వార్డులో గెలుపొందారు. మున్సిపాలిటీల వారీగా చూస్తే నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డులకు గాను కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీలతో పాటు ఇండిపెండెంట్ కూడా పోటీ పడ్డారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది వార్డులు కైవసం చేసుకోగా బీఆర్ఎస్ పార్టీ ఆరు వార్డులు గెలుపొందాయి. బీజేపీ, బీఎస్పీ స్వతంత్ర అభ్యర్థులు గెలుపు దరిదాపుల్లో కూడా రాలేకపోయారు. ఇక కొల్లాపూర్ మున్సిపాలిటీలో మొత్తం పంతొమ్మిది వార్డులకు గాను ఏకపక్షంగా పదహారు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం విజయకేతనం ఎగరవేసింది. బీఆర్ఎస్ పార్టీ మూడు స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కల్వకుర్తి మున్సిపాలిటీలో మొత్తం ఇరవై రెండు వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ పదమూడు వార్డుల్లో, బీజేపీ ఐదు స్థానాలు, బీఆర్ఎస్ మూడు స్థానాలు, స్వతంత్ర అభ్యర్థి ఒక్క స్థానంలో గెలుపొందడం జరిగింది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఉప సర్పంచ్ స్థానాలను అత్యధిక సంఖ్యలో గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మున్సిపాలిటీల్లో గెలుపొందడంతో మరింత ఉత్సాహం ఉత్సాహంతో ఉన్నారు. ఇక నెక్స్ట్ రానున్న అచ్చంపేట మున్సిపాలిటీ ఎన్నికలలో పాగా వేసేందుకు కృషి చేయడం ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.